హలో అండి, అందరికీ నమస్కారం. మన Sreedevii Giridhar టారో రీడింగ్స్కి మీ అందరికీ స్వాగతం అండి. నేను మీ Sreedevii Giridhar. ఈరోజు రీడింగు ఆ యూనివర్స్, ఆ Divine మీకు ఎటువంటి మెసేజ్ని పంపిస్తోంది, ఎలాంటి సందేశాన్ని మీకు పంపిస్తోంది అనేది ఇప్పుడు చూద్దామండి. ఎందుకంటే ఎవరి ఎనర్జీస్ అయినా కనెక్ట్ కావచ్చు. మనము పర్టికులర్గా నేమ్ పరంగా మనం చూడడం లేదు. సో ఎవరివైనా మనకు ఇక్కడ మెసేజ్లు కనెక్ట్ కావచ్చండి. ఆ ఎనర్జీస్ ఎవరివి స్ట్రాంగ్గా ఉంటే వాళ్ళవి కనెక్ట్ అవుతాయి. కాబట్టి ఎవరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయో ఆ Divine, ఆ యూనివర్స్ ఏం మీకు మెసేజ్ పంపిస్తోంది అనేది మనం ఇప్పుడు చూద్దాము. మీ మనసులో ఎటువంటి సమస్య అయినా ఉండొచ్చు, ఎటువంటి కోరికైనా ఉండొచ్చు. సో ఆ కోరికను, ఆ సమస్యను మీరు మనసులో అనుకోండి. అలాగే మీరు మీ మనసులో ఉండే కోరిక, సమస్య త్వరగా నెరవేరాలి, త్వరగా తీరిపోవాలి అని మనసులో యూనివర్స్కి గ్రాటిట్యూడ్ తెలుపుకుంటూ మీ నేము, డేట్ ఆఫ్ బర్త్ చెప్పుకోండి. సో అలాగే ప్లీజ్ ఫర్గివ్ మీ, నన్ను క్షమించండి, ఏదైనా తప్పు చేసింటే నన్ను క్షమించండి అని మనసులో కూడా అనుకుంటూ మీ మనసులో ఉండే కోరిక తర్వాత లేకపోతే సమస్య అనుకోండి. ఓకేనా? సో ఇది ఎవరికైనా కనెక్ట్ కావచ్చు కాబట్టి, జనరల్ రీడింగ్ కాబట్టి ఇది 60 to 80% connect కావచ్చండి. అట్లా కనెక్ట్ అయితేనే మీ రీడింగ్ అని అనుకోండి, లేకపోతే మీ రీడింగ్ కాదు అని ఇగ్నోర్ చేసేసేయండి. దానికన్నా ముందు మీరు మన వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అవుతుంటే తప్పకుండా వీడియోకి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఏమవుతుందంటే వీడియోకి మీరు కనెక్ట్ అవుతారు, మీ ఎనర్జీస్ కూడా కనెక్ట్ అవుతాయి. కాబట్టి లైక్ చేయండి, అలాగే వీడియోస్ని షేర్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాల్ని నాకు కమెంట్స్ ద్వారా తెలియచేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అని అంటే తప్పకుండా నాకు మెసేజ్ చేయండి. నేను డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అన్నీ పెట్టాను, నెంబర్ పెట్టాను. మెసేజ్ మాత్రమే చేయండి, కాల్స్ దయచేసి చేయొద్దు, కాల్స్ చేయకండి. ఓకేనా? సో ఇక ఆ యూనివర్స్ని, ఆ డివైన్ని, ఆ స్పిరిట్ గైడ్స్ని ఎటువంటి మెసేజ్ రాబోతోంది అనేది అడుగుదామండి. Universe please give good message, good guidance. మంచి మెసేజ్ని, మంచి గైడెన్స్ని పంపించండి మన వ్యూయర్స్కి, మన సబ్స్క్రైబర్స్కి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ఇది కనెక్ట్ కావాలి, రెజనేట్ కావాలి, మంచి పాజిటివ్ రీడింగ్స్ రావాలి అనేది నేను అనుకుంటున్నాను, కోరుకుంటున్నాను. మీరు కూడా మనసులో మంచి పాజిటివ్ రీడింగ్స్ రావాలని అనుకోండి. సో నేను ఇప్పుడు 3 కార్డ్స్ మాత్రం తీస్తాను, ఎవరికి రీడింగ్ కనెక్ట్ అవుతుంది అనేది చూద్దాం. జనరల్ రీడింగ్ ఇది, ఎవరికైనా కనెక్ట్ కావచ్చు. ఇది దీనికి టైం లిమిట్ లేదండి, దీనికి టైం లిమిట్ లేదు. తర్వాత జెండర్ లిమిట్ లేదు, జెండర్ అని కాదు, ఎవరైనా చూడొచ్చు, మేల్ అయినా చూడొచ్చు, ఫీమేల్ అయినా చూడొచ్చు. సో టైం ఎప్పుడైనా చూడొచ్చు, అంటే ఎప్పుడు మీ ముందుకు వస్తుందో అప్పుడే మీకు ఇది వర్తించినట్టు. ఓకేనా? ఓకే.
1, 2, 3. Okay, so చూద్దామండి ఫస్ట్ మెసేజ్ ఏమొచ్చింది అనేది చూద్దాము. Please universe give good message, good guidance. మన సబ్స్క్రైబర్స్కి, మన వ్యూయర్స్కి మంచి మెసేజ్ని పంపించండి. ఓకే, 6 ఆఫ్ స్వార్డ్స్ వచ్చిందండి. 6 ఆఫ్ స్వార్డ్స్. సో ఇది 6 ఆఫ్ స్వార్డ్స్ అనేది ఎస్ కార్డేనండి. అంటే ఇది ఏమీ మంచిది కాదు అని చెప్పేదానికి లేదు, మంచి కార్డే. కాకపోతే కొంచెం సమస్యలు అనేవి ఉన్నాయి. ప్రయాణం చేస్తున్నారు, మీరు ప్రయాణం చేస్తున్నారు, ట్రావెలింగ్లో ఉన్నారు. అంటే ట్రావెలింగ్లో ఉండడం అంటే ఎలా అంటే మీరు ఏదైనా అంటే ఒక స్టెబిలిటీ అనేది లేదు. ఇన్నాళ్ళు ఒక చోట ఉండినారు, అక్కడ సరిగా లేదు, ఏదో ఒక ప్రాబ్లం వస్తూ స్టెబిలిటీ లేకుండా, అంటే ఎక్కువ సమస్యలు ఉండడం వలన అక్కడ ఉండలేకపోయేసేసి మీరు వచ్చేద్దాము అనేసి ఖచ్చితంగా ఎక్కడైనా ఒక ప్లేస్లోకి రావాలి, సెటిల్ కావాలి అని ఆలోచిస్తున్నారు. బట్ ఒక ప్రయాణం కొనసాగిస్తున్నారు, ఆ ప్రయాణం సాగడం లేదు సరిగా. మీరు ఎక్కడైనా గమ్యం చేరదామనేసి చాలా ప్రయత్నించారు, చాలా ప్రయత్నిస్తున్నారు, కానీ మీకు ఒక తీరం అనేది కనిపించడం లేదు, ఒక గమ్యం అనేది కనిపించడం లేదు. ఆలోచిస్తున్నారు. అంటే ఎట్లా అంటే ఒక జీవితంలో చాలా అలసిపోయినారండి. జీవితంలో కష్టపడి కష్టపడి చాలా అలసిపోయినారు. మనసులో చాలా ఉద్రేకం ఉంది, కోపం ఉంది, ఎవరి మీదనో ఒక రకమైనటువంటి ద్వేషం లాంటిది ఉంది. అంటే ఏమంటారు, విప్లవాత్మకమైన థాట్స్ అనేవి వస్తున్నాయి, కోపం వస్తూ ఉంది, కానీ ఏమీ చేయలేని నిస్సహాయత. డబ్బులు సరిగా లేవు, ఏదైనా దేనికైనా ఏదైనా తీసుకోవాలి, ఏమైనా చేయాలి అంటే డబ్బులు ఉండాలి. డబ్బులు సరిగా లేవు, పరిస్థితి సరిగా లేదు, కానీ మీరు ఏదో చేయాలి, ఏదో సాధించాలి అనే పట్టుదల మాత్రం ఉంది. కానీ ప్రయాణం అంటే మీరు కొనసాగిస్తూ ఉన్నారు, జాబ్ కోసం ట్రై చేస్తున్నారు, ట్రై చేస్తున్నారు, చివరికి మీకు ఒక దారి అనేది కనిపిస్తుంది. సో ఆ దారి కోసం మీరు ఒక గమ్యం చేరడం కోసం మీరు ప్రయాణం చేస్తున్నారు. బట్ ఆ ప్రయాణం కూడా మధ్యలో స్ట్రక్ అయిపోయినట్టు, నిలిచిపోయినట్టు అయిపోయింది. దానికోసమని ఎదురు చూస్తున్నారు. బట్ మీ ప్రయాణం కొనసాగుతుందా లేదా అనేది ఫ్యూచర్ నిర్ణయిస్తుంది. తప్పకుండా మీ ప్రయాణం కొనసాగుతుంది. మీకు అండగా ఆ యూనివర్స్ అనేది తప్పకుండా మీకు అండగా ఉంది. మిమ్మల్ని చెయ్యి పట్టి లాక్కపోయే అటట్టు చేస్తుంది ఆ Universe. అంటే మధ్యలో చిక్కుకుపోయిన నావను ఎలాగైతే ఒడ్డుకు చేర్చేటట్టు, ఒడ్డు చేరేటట్టు మీరు తాపత్రయపడతారో అలాగా మిమ్మల్ని మీరు మధ్యలో చిక్కుకుపోయిన నావలాగా ఉన్నారు. ఇక్కడ ఇప్పుడు ఆ తుఫాన్ లాగా మిమ్మల్ని అది బంధిస్తోంది. తుఫాన్లో చిక్కుకుపోయినట్టున్నారు, నావలో ప్రయాణం చేస్తున్నారు, అన్ని తీసుకున్నారు, లగేజ్ అంతా పెట్టుకున్నారు. కానీ మీరు గమ్యం చేరుతామా లేదా, గమ్యం చేరుతానా లేదా, నేను అసలు బతికి బయటపడతానా, బ్రతుకుతానా నేను అసలు అనే సందిగ్ధావస్థలో ఉన్నారు. అంటే ఎట్లాంటి సిచ్యుయేషను వచ్చింది అని అంటే మీకు చాలా చాలా టఫ్ సిచ్యుయేషన్ అనేది మీకు ఎదురయ్యింది. కానీ ఆ టఫ్ సిచ్యుయేషన్లో నుంచి మీరు బయటపడతారు. ట్రావెలింగ్ అనేది మీకు అంటే ప్రయాణం చేస్తున్నారు, జీవితపు నావలో, కష్టాల నావలో ప్రయాణం చేస్తున్నారు. ఆ కష్టాలు తీరుతాయా లేదా, అటువంటి కష్టాల సుడిగుండాలలో మీరు మునిగి తేలుతున్నారు. కానీ భగవంతుడు దారం వేసి మిమ్మల్ని లాక్కుంటాడండి, మీ కష్టాలని పారద్రోలుతాడు. ఇక్కడ భగవంతుడు ఆ విష్ణు భగవానుడే, ఆ పరమాత్ముడే, ఆ లోకైక లోకేశ్వరుడు, ఆ ఏడుకొండల వాడు మిమ్మల్ని ఖచ్చితంగా మిమ్మల్ని ఒడ్డున పడేస్తాడు. ఆ సర్వేశ్వరుడు, ఆ మహాదేవుడు, ఆయన మిమ్మల్ని ఖచ్చితంగా ఒడ్డున పడేస్తాడు. తప్పకుండా మీకు ఆ కష్టాల నుంచి విముక్తి అనేది వస్తుందండి. ఎట్లాంటి పరిస్థితుల్లో అయినా మీరు దాన్ని అంటే తప్పించుకొని ఆ కష్టాలన్నింటినీ కడతీర్చుకునేసి మళ్ళీ మీరు మళ్ళీ సాఫీగా ప్రయాణం మొదలు పెట్టేదానికి వస్తుంది. అట్లాంటి సిచ్యుయేషన్ మంచి టైం అనేది వస్తుంది. ఇక్కడ చూపిస్తున్నారు మీకు ఇప్పుడు చాలా టఫ్ టైం జరుగుతూ ఉంది. ఆ టఫ్ టైం నుంచి మీరు బయటపడతారు. ఆలోచిస్తున్నారు, ఎలా నా జీవితం, ఎలా నేను ఎలా ఉంటుంది, నాకు ఎలాంటి పరిస్థితులు రాబోతున్నాయని చాలా ఎక్కువగా థింక్ చేస్తున్నారు. కోపం ఉంది, కోపము, ఉద్రేకము, బాధ అన్నీ ఉన్నాయి. కలగలిపిన ఒక రకమైనటువంటి మానసిక స్థితి ఉంది మీలో. బట్ ఎలా అయితే అలా జరగని, నేను ఇంకా భగవంతుని మీద భారం వేసేసినాను అని కళ్ళు మూసుకొనేసి ఉన్నారంతే. బట్ భగవంతుడే మిమ్మల్ని ఒడ్డుకు చేరుస్తాడు. ఆయనే కళ్ళు మూసుకొని ఆయన మీద భారం వేసేసేయండి, ఆయనే మీకు దారి చూపిస్తాడు, ఆయనే లాక్కొని వెళ్తాడు, మంచి దారి వైపు ఆయన లాక్కొని వెళ్తాడు అని ఫస్ట్ ఇది వచ్చిందండి, ఫస్ట్ మెసేజ్. ఇక సెకండ్ మెసేజ్ చూద్దాము. సేమ్ ఇది కూడా చూడండి, కింగ్ ఆఫ్ స్వార్డ్స్. సో ఇక్కడ మీకు ఆలోచనలు, ఓవర్ థింకింగ్ ఎక్కువ ఉందండి, ఓవర్ థింకింగ్ ఉంది, ఎక్కువ చేస్తున్నారు. ఎలాంటి అంటే ఇక్కడ చూడండి డిఫరెంట్ డిఫరెంట్ వి ఉన్నాయి, అంటే ఒకదానికొకటి సంబంధం లేదు. మీ దగ్గర ఎలా ఉందంటే ఒకదానికొకటి సంబంధం లేదు. మీరు ఒక రకమైన ఎట్లా ఉందంటే హ్యూమన్ అంటే మనుషులుగా ఉన్నారు, బట్ థింకింగ్ అంతా డిఫరెంట్గా ఉంది. ఒక రకమైన ఏమంటారు బర్డ్స్ థింకింగ్, బర్డ్స్ లాగా. అంటే ఏది ఎక్కువగా మైండ్లో పెట్టుకోరు, ఫ్రీగా ఎగిరిపోవాలి, ఫ్రీగా ఎక్కడికైనా ఎగిరిపోవాలి అనే థింకింగ్లో ఉంటారు. అంటే ఆలోచన విధానం అనేది మీది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అంటే నాకు కూడా రెక్కలు ఉంటే ఎక్కడికైనా హాయిగా వెళ్ళిపోవచ్చు కదా, ఈ సమస్యల వలయంలో నుంచి బయటపడచ్చు కదా అని థింక్ చేస్తూ ఉంటారు. ఎప్పుడు థింక్ చేస్తూ ఉంటారు. మీ చుట్టూ కూడా మీకు ఎన్నో అంటే పక్షుల ప్రేమికుడు అండి మీరు. పక్షుల ప్రేమికులు అంటే ఏ పక్షినైనా ఇష్టపడతారు. పక్షుల్ని బాగా అంటే ఎక్కువ మీ చుట్టూ ఉంటాయి పక్షులు కూడా ఎక్కువ. ఇప్పుడు చూడండి బ్యాట్స్ ఉన్నాయి అక్కడ, ఫ్లైస్, తర్వాత బర్డ్స్, ఔల్, క్రో, అట్లంతా చుట్టూ ఉన్నాయంటే మీ థింకింగ్ ఎలా ఉంటుందంటే ఒక రకమైన సెన్సిటివ్ మనస్తత్వం. వేటినైనా కూడా మీరు ఎక్కువగా సీరియస్గా తీసుకున్నా కూడా సెన్సిటివ్ మనస్తత్వం. ఏదైనా ఒక్కరు ఏదైనా ఒక మాట అంటే తట్టుకోలేరు, ఎవరైనా ఏదైనా ఒక మాట అన్నారంటే తట్టుకోలేరు. మీ మనస్తత్వం కూడా అట్లాగనే ఉంటుంది. మీరు కూడా ఒక బర్డ్ లాగా థింక్ చేస్తూ ఉంటారు. అంటే ఓకే, ఏదో ఇప్పటికి ఉంది, ఇప్పుడు సంపాదన ఇది సంపాదించుకునేసి వస్తే సరిపోతుంది, తర్వాత తర్వాత కథ తర్వాత చూద్దాము అనే థింకింగ్లో ఉంటారు. బట్ ఫ్యూచర్ ఏంటి, తర్వాత ఏంటి, ప్రజెంట్ ఇట్లా ఉంది, పాస్ట్లో అట్లా జరిగిపోయింది, ఫ్యూచర్ ఏంటి, నా ఫ్యూచర్ ఏంటి అనేది మీరు థింక్ చెయ్యరు. ఒక్కొక్కసారి ఏమవుతుంది అని అంటే డీప్గా ఆలోచిస్తారు. ఒక్కొక్కసారి డీప్ థింకింగ్ అనే డీప్ థింకింగ్లోకి వెళ్ళిపోతారు. ఏం చేయాలి, రేపటి పరిస్థితి ఏంటి, ఇప్పటికీ ఓకే ఏదో అయింది, రేపటి పరిస్థితి ఏంటి అనే థింకింగ్లో ఉంటారు. బట్ దేన్ని ఎక్కువగా పట్టించుకోరు, కాబట్టి ఎప్పుడు ఒంటరిగా మిగిలిపోతారు. చుట్టూ ఉండే నేచరు మీకు హెల్ప్ చేస్తూ ఉంటుంది. చుట్టూ ఉండే నేచరే మీకు ఫ్రెండ్స్ లాగా ఉంటారు. మీకు ఫ్రెండ్స్ ఎక్కువగా ఉండరు. మీకు చుట్టూ ఉండే నేచరు, చుట్టూ ఉండే యూనివర్స్లో ఉండేవే మీకు ఫ్రెండ్స్. అంటే ఇట్లా బర్డ్స్ కావచ్చు, ఇన్సెక్ట్స్ కావచ్చు, ఇలాంటివి మీకు ఒక రకమైన ఫ్రెండ్స్ లాగా ఉంటారు. అంటే వాటితోనే మాట్లాడుతూ ఉంటారు. మీరు ఎక్కువగా మనుషులతో ఎక్కువగా మాట్లాడరు. మీకు నచ్చినట్లు మీరు ఏదన్నా చేయాలనుకునేది, చేయాలనుకున్నవి, చెప్పుకోవాలనుకున్నవి అవన్నీ కూడా మీరు మనుషులతో ఎక్కువగా కాంటాక్ట్లో ఉండరు. మీరు ఎక్కువగా యూనివర్స్తోనూ నేచర్తోనూ చెప్పుకుంటూ ఉంటారు. నేచర్లో ఉండే ఈ బర్డ్స్తోనూ ఇట్లా వీటితోనే మీరు కనెక్ట్ అవుతారు, వాటితోనే మాట్లాడుతూ ఉంటారు. ఏదైనా చెప్పుకోవాలన్నా, ఏదైనా సమస్య వచ్చినా వాటితోనే చెప్పుకుంటూ ఉంటారు. అవే మీకు చాలా ఫ్రెండ్స్, క్లోజ్ అన్నట్టు మీరు అట్లా ఉంటారు. బట్ మీకు కరెక్ట్గా టయానికి ఏం జరగాలనో అది జరుగుతుంది. మీకు ఏది కావాలనో అది వస్తుంది. తప్పకుండా మీరు అట్లాంటి సిచ్యుయేషన్ని మీరు పొందుతారు. ఇక్కడ చూస్తే ఒక రాజులాగా, ఒక రాజాలాగా ఉంటారు మీరు. కాకపోతే ఆలోచనలు ఎట్లా వస్తూ ఉంటాయంటే ఒక ఏం చేయాలి, ఒక స్టబ్బర్న్ లాగా ఎక్కడ ఎక్కడ ఉండిపోతే అక్కడ ఉండిపోకూడదు. నేను ఒక రాజును, ఒక మంచి అంటే ఒక కమాండింగ్ పర్సన్ని, కమాండ్ చేసే పర్సన్ని, నేను ఎలా అంటే అలా ఉండకూడదు, జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. నేను ఒక టాప్ పొజిషన్కి వచ్చినప్పుడు ఎలా ఉండాలి అనేది థింక్ చేస్తూ ఉంటారు. ఎవరినైనా కూడా చూసుకోవాలి అనుకున్నప్పుడు ఎలా చూసుకోవాలి, వాళ్ళని వాళ్ళ మనసు బాధ పెట్టకుండా, వాళ్ళని ఏది అంటే ఎలా ఉంటుందంటే మీ సిచ్యుయేషను, ప్రతి ఒక్కరూ మీ దగ్గర మంచిగానే ఉంటారు, కానీ బయట చూస్తే మిమ్మల్ని గురించి అనుకుంటూ ఉంటారు. అంటే అట్లాంటి మనస్తత్వం ఉండే వాళ్ళ దగ్గర ఎలా బిహేవ్ చేయాలి అనేది మీకు ఒక్కొక్కసారి ప్యూరిటీ ఎక్కువ ఉంటుంది మీ మనసులో. ప్యూరిటీనెస్ అంటే స్వచ్ఛమైన మనస్తత్వం ఎక్కువగా ఉంటుంది. ఏది మనసులో పెట్టుకోరు, మంచిగా ఉంటారు, ప్యూర్గా ఉంటారు. కాబట్టి మిమ్మల్ని ఈజీగా మోసం చేయాలనేసి, మిమ్మల్ని ఈజీగా బోల్తా కొట్టాలి, కొట్టించాలి, మిమ్మల్ని ఈజీగా చీట్ చేయొచ్చు, మీ దగ్గర ఉన్నది తీసుకోవాలి అంటే మిమ్మల్ని ఈజీగా బోల్తా కొట్టించవచ్చు అని థింక్ చేసే వాళ్ళు ఉంటారు. బట్ వాళ్ళ గురించి మీరు కూడా ఆలోచిస్తారు, ఎలా చేయాలి, ఎలా ఏ విధంగా నేను నడుచుకోవాలి అనేసి థింక్ చేస్తూ ఉంటారు. బట్ ఆపర్చునిటీస్ అనేవి మీ దగ్గరికి బాగా ఈజీగా వస్తాయండి. ఆపర్చునిటీస్ అనేవి చాలా ఈజీగా వస్తాయి. ఎందుకంటే ఒకరికి హెల్ప్ చేయాలనే మనస్తత్వం ఉంటుంది, ఒకరిని మోసం చేయకూడదు అనేది మనస్తత్వం మీకుంది, ఒక ప్యూరిటీ ఆఫ్ లవ్ ఉంటుంది మీ దగ్గర. కాబట్టి మీకు అంత త్వరగా మీరు మోసపోరు. భగవంతుడి ప్రొటెక్షన్ ఎక్కువ ఉంది మీకు. సో భగవంతుడు మిమ్మల్ని అంతా చూస్తూ ఉంటారు. భగవంతుని ప్రొటెక్షన్ ఎక్కువ ఉంది కాబట్టి మీకు అట్లాంటి చెడు అనేది జరగదు. చుట్టూ కూడా మిమ్మల్ని ఆ నేచర్ అనేది ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది. ఇక్కడ చూడండి, చుట్టూ నేచరు మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది. మీ దగ్గరికి ఎవ్వరు రాలేరు. ఆ భగవంతుడే పంపించినాడు అట్లా మిమ్మల్ని రక్షించేదానికి, మిమ్మల్ని ప్రొటెక్ట్ చేసేదానికి. కాబట్టి ఎటువంటి సమస్య వచ్చినా కూడా సాల్వ్ అయిపోతుంది మీకు. ఎంత సమస్య వచ్చినా కూడా మీరు సాల్వ్ చేసుకునే శక్తిని ఇస్తారు, లేకపోతే సాల్వ్ అయ్యేటట్టు చేస్తాడు భగవంతుడు. అట్లాంటి పరిస్థితి ఉంది, అట్లాంటి యోగం, అట్లాంటి సిచ్యుయేషన్ అనేది మీకు ఉంది, అట్లాంటి పరిస్థితి అనేది ఉంది మీకు, బాగుంటుంది మీకు. ఇంకా థర్డ్ చూద్దాం, కింగ్ ఆఫ్ కప్స్. చూడండి, అన్ని మంచి మంచి కార్డ్సే వచ్చినాయండి. 3 కార్డ్స్ ఎస్ కార్డ్సే, 3 కార్డ్స్ ఎస్ కార్డ్సే వచ్చినాయి. సో అన్ని చోట్ల కూడా సింగిల్గానే ఉన్నారు మీరు. అంటే ఎలా ఉందంటే ఇక్కడ కింగ్ ఆఫ్ కప్స్ వచ్చింది. సో మీరు ఇంతవరకు జాబు, తర్వాత జాబు, కెరియరు, ప్రొఫెషన్ దీని గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఇప్పుడు మీరు ఒక రిలేషన్ గురించి ఆలోచిస్తున్నారు. ఒక రిలేషన్ అనేది లైఫ్లోకి రావాలి. ఎప్పుడు ఒకటేలాగా ఉండకూడదు లైఫ్ అనేది. సో ఒక రిలేషన్ అనేది కూడా ఉంటే ఒక పర్సన్ అనే వాళ్ళు మన లైఫ్లో ఉండాలి, మనకంటూ ఒక తోడు ఉండాలి. మన లైఫ్ అనేది ఒంటరిగా ఉండకూడదు. లైఫ్లో ఏదైనా ఆనందం ఉండాలంటే ఒక తోడు అనేది ఉండాలి. బట్ అలాగే మీ ఇంట్యూషన్ పవర్ని మీరు పెంచుకుంటారండి. ఎట్లాగంటే మీకు ఎలాగైతే రిలేషన్ కావాలి అనుకుంటున్నారో అట్లనే స్పిరిచువాలిటీ పరంగా కూడా మీరు భగవంతుణ్ణి ధ్యానించడం కూడా స్టార్ట్ చేస్తున్నారు. ఇన్నాళ్ళు అంతగా పట్టించుకోలేదు. మీకు ఏదో సంథింగ్ సిచ్యుయేషన్ అనేది జరిగి మీకు భగవంతుడి గురించి తెలుస్తుంది. అంటే ఒక థర్డ్ I అనేది ఓపెన్ అవుతుంది. థర్డ్ I అనేది ఓపెన్ అయినప్పుడు మనకు జ్ఞానోదయం అనేది అవుతుంది. జ్ఞానోదయం అవుతుంది అయినప్పుడు మనకి ఏమనిపిస్తుంది అంటే, అరే మనము ఇంతకాలం జరిగింది వేరు, ఇప్పుడు ఒక ఏజ్, మిడిల్ ఏజ్ వచ్చింది. సో ఈ మిడిల్ ఏజ్ వచ్చిన తర్వాత నా పరిస్థితిని నేను చక్కబెట్టుకోవాలి. నేను ఎప్పుడు ఇలాగే చిన్న పిల్లల మాదిరి ఉండకూడదు. లైఫ్లో మెచ్యూరిటీ అనేది తెచ్చుకోవాలి. లైఫ్లో ఒక ఏజ్కి వచ్చిన తర్వాత, ఒక ఉన్నత స్థానానికి వచ్చిన తర్వాత, ఒక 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 లెవెల్కి వచ్చిన తర్వాత నా స్థితిని నేను కాపాడుకోవాలి. నేను నీట్గా ఏ విధంగా చేయాలనో పరిపక్వత అంటే పరిపక్వత అనేది కావాలి అనేది ఉంటుంది. ఒకవేళ మీకు ఆల్రెడీ ఇంకా లైఫ్లో రిలేషను, పిల్లలు అంతా అయి ఉండొచ్చు. అట్లా ఉన్నప్పుడు మీరు ఇంకా ఇప్పుడు భగవంతుడి మీద ధ్యానం పెట్టడానికి చూస్తున్నారు. ఎందుకంటే ఇక్కడంతా కూడా చూస్తే మీరు కొంచెం మెచ్యూరిటీ, పరిపక్వత చెందిన వ్యక్తుల్లాగానే కనిపిస్తున్నారు. అంటే కొంచెం ఏజ్, మిడిల్ ఏజ్కి వచ్చిన వాళ్ళలాగానే కనిపిస్తున్నారు. ఇక్కడ భగవంతుడు ధ్యానము అట్లంతా చేసుకోవాలి. మీనరాశి వాళ్ళకి సంబంధించింది ఉంటుంది ఇది. తర్వాత కుంభరాశి వాళ్ళు కావచ్చు, మకర రాశి, కర్కాటక వాటర్ ఎనర్జీస్ చూపిస్తుందండి ఇక్కడ. King of cups energy. So water energy చూపిస్తుంది. వాటర్ ఎనర్జీ ప్రకారం మీరు మంచిగా భగవంతుణ్ణి ధ్యానం చేసుకొని ఆ వాటర్ ఎనర్జీస్ని మీలోకి నింపుకోవాలని చూస్తున్నారు. సో మీ ఇంట్యూషన్ని పెంచుకోవాలి. నేను ఇంకా ఇలాగే ఉండకూడదు, ఇంకా ఇలాగే ఉండి మన ఇప్పుడు ఇన్నాళ్ళు అనుభవించేది ఒక విధమైనటువంటి స్థితి, అది పరిపక్వత లేని స్థితి. ఇప్పుడు పరిపక్వత వచ్చింది, నాలో పరిపక్వత వచ్చింది కాబట్టి ఎలాంటి స్థితిని నేను అనుభవించాలి అంటే ఒక మంచి పర్సన్, ఒక మంచి వ్యక్తిగా అనిపించుకోవాలి, భగవంతుడికి దగ్గరగా ఉండాలి, నేను భగవంతుడిని ఎప్పుడు ధ్యానించాలి. చూడండి ఇక్కడ ఒక రకమైన లైటింగ్ అనేది వస్తుంది. అంటే మీ చుట్టూ కూడా ఒక గుడ్ ఆరా అనేది ఉందండి. మీకు ఎట్లుంటుందంటే మీ పరిస్థితి మంచిగా మీ చుట్టూ ఒక ఆరా, పాజిటివ్ ఆరా అనేది కనిపిస్తుంది. సో ఆ పాజిటివ్ ఆరా అనేది మిమ్మల్ని ఎప్పుడు ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది. ఇక్కడ 3 ప్లేసుల్లోనూ మీకు ఆ భగవంతుని ప్రొటెక్షన్ బాగుందండి. ఇక్కడ వాటర్ ఎనర్జీ పరంగా మీకు ఆ భగవంతుడు వాటర్ ఎనర్జీ పరంగా అంటే మత్స్యావతారము, కూర్మావతారము, తర్వాత కర్కాటక రాశి ప్రకారం కర్కాటకము, మకరము, ఈ రాశుల ప్రకారం కూడా మీరు ఈ ఎంత అంటే ఆ భగవంతుని ఏమంటారు సెలెక్ట్ చేసుకున్న చైల్డ్ లాగా మీరు భగవంతుడు సెలెక్ట్ చేసుకున్న చైల్డ్. ఇక్కడ అన్ని చోట్ల చూడండి, ఇక్కడ మిమ్మల్ని వదిలిపెట్టకుండా ఆయనే ఒక ఒడ్డుకి చేరుస్తున్నాడు, తీసుకొని వెళ్తున్నాడు. ఇక్కడ ఆయన ప్రొటెక్షన్ ఇస్తున్నారు. ఇక్కడ చూస్తే ఇక్కడ చుట్టూ మీకు ప్రొటెక్షన్ ఇస్తున్నారు, మీకు ఎటువంటి బాధ రాకుండా ఆ ప్రొటెక్షన్ ఇస్తున్నారు. ఇక్కడ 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 చూస్తే వాటర్ ఎనర్జీస్ లో కూడా ఇక్కడ మీ చుట్టూ ఒక రకమైన పాజిటివ్ వైబ్రేషన్స్, పాజిటివ్ ఆరా అనేది ఉంది. అంటే మీ దగ్గరికి ఎటువంటి చెడు ఎనర్జీ, నెగిటివ్ ఎనర్జీ రాకుండా మిమ్మల్ని కంట్రోల్ చేసేదానికి, అంటే మిమ్మల్ని ప్రొటెక్ట్ చేసేదానికి ఇక్కడ ఫుల్గా బాగా భగవంతుడు మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తున్నారు. సో మీకు ఫుల్ మంచి ఎనర్జీస్, ఇంట్యూషన్ పవర్ ఎక్కువ ఉంది. ఇంట్యూషన్ పవర్ ఎక్కువ ఉంది కాబట్టి మీరు అనుకోండి ఇది మేనిఫెస్ట్ చేసిండేది మీకు ఎప్పుడు వచ్చేస్తుంది. మీ మనసులో ఎప్పుడైతే తీరని కోరిక కానీ చిరకాల వాంఛ అనేది ఉంటుందో, అంటే అది ఉండదు సామాన్యంగా, ఎందుకంటే మీకు ఒక కోరిక కలిగింది అంటే తప్పకుండా అది వెంటనే నెరవేరేటట్టు భగవంతుడు చేస్తాడు. సో సమస్యలు ఏమైనా ఉన్నా కూడా వెళ్ళిపోతాయి మీకు. ఎంత మంచిగా మీకు లైఫ్ భగవంతుడు ఇస్తున్నాడు అని అంటే మీరు ఏదనుకున్నా కూడా జరిగేటట్టు ఆయన మీకు అందిస్తున్నాడు. సో ఎటువంటి సమస్యలైనా కూడా ఇక్కడ ఓవరాల్గా చూస్తే మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కష్టాలు ఉన్నా కూడా అన్నీ కూడా తీరిపోతాయి అనే ఆ యూనివర్స్ నుంచి మెసేజ్ వచ్చిందండి. ఆ యూనివర్స్, Divine, ఆ ఏంజల్స్ వాళ్ళందరూ కూడా మీకు అదే మెసేజ్ని పంపిస్తున్నారు. అదే మెసేజ్ అంటే ప్రొటెక్షన్ ఉంది మీకు, ఫుల్ ఆఫ్ ప్రొటెక్షన్ ఉంది, పాజిటివ్ ఎనర్జీ వైబ్రేషన్స్ ఉన్నాయి మీ చుట్టూ, పాజిటివ్ ఆరా అనేది ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck ఏంటి అంటే 10 ఆఫ్ కప్స్. సో లైఫ్లో లాస్ట్కి ఏమవుతుంది అంటే మీ లైఫ్ అనేది చాలా హ్యాపీగా గడుస్తుందండి. సో అంటే మీరు రిటైర్ అయ్యే స్టేజ్కి వచ్చేసరికి మంచి టైం అనేది మీకు రాబోతుంది. అంటే హ్యాపీ లైఫ్ అనేది ఉంటుంది. రిటైర్మెంట్ అనే కాదు, ఒక ఏజ్లో మిడిల్ ఏజ్కి ఒక టాప్ లెవెల్కి వచ్చేసరికి మిడిల్ ఏజ్కో లేకపోతే ఇంకా అంతా సెటిల్ అయిపోయిన తర్వాత ఎలా ఉంటుంది లైఫ్ అంటే ఇలా ఉంటుంది. అంటే హ్యాపీ లైఫ్ ఉంటుంది. పిల్లలు, ఫ్యామిలీ అంతా చుట్టూ సో రిలేషను, మీరు ఏది అనుకుంటే అది మేనిఫెస్ట్ చేసినట్టు జరగడము. సో అంతా కూడా మీకు మంచి టైం అనేది ఉంటుంది, చాలా మంచిగా జరుగుతుంది, మీకు హ్యాపీ లైఫ్ అనేది రాబోతుంది. సో don't worry అనేసి వచ్చింది. అంటే మీరు ఏదైనా పొరపాట్లు ఏదైనా చేస్తున్నా కూడా ఆ పొరపాట్లు అనేది సరిదిద్దుకోవాలి. సరిదిద్దుకోవడానికి ఒక టైం, ఒక అవకాశం అనేది ఇస్తాడు భగవంతుడు. ఎప్పుడైనా కూడా తప్పు అనేది ఏదైనా చేసింటే మీరు తెలియక చేసినా తెలిసి చేసినా అది అనుకోకుండా జరిగిపోయిన తప్పు జరిగితే దాన్ని సరిదిద్దుకునే అవకాశం భగవంతుడు మీకు ఇస్తాడు. ఇచ్చినప్పుడు దాన్ని మరి సక్రమంగా ఉపయోగించుకుంటే మీ లైఫ్ అనేది చాలా మంచిగా ఉంటుంది. సో మీకు తెలుస్తుంది, అంటే నేనేం చేసినాను తప్పు, ఆ తప్పు నేను రిపీట్ చేయకూడదు, మళ్ళీ ఫ్యూచర్లో రిపీట్ చేయకూడదు అనేటటువంటి స్థితికి వస్తారు మీరు. అంటే ఏదైనా తప్పులు మనిషి అన్న తర్వాత ఏవో ఒక తప్పులు చేస్తూ ఉంటారు. బట్ ఆ తప్పు అనేది మనం సరిదిద్దుకుంటేనే మనము ఒక మానవత్వం ఉన్న మనిషి అవుతాడు, మహనీయుడు, మనిషే మహనీయుడు అయిపోతాడు. సో అలాంటి సిచ్యుయేషన్ అనేది మీకు కలుగుతుంది. అయితే మంచిగా లైఫ్లో ఉండే సమస్యలన్నీ తీరిపోయి భగవంతుడే అన్నిటినీ ఆ ముళ్ళను విప్పుతూ వస్తాడండి. ఆ ముళ్ళను విప్పుతూ వచ్చి మీకు అన్నీ కూడా సాల్వ్ చేసేస్తూ, ఆ సమస్యలన్నింటినీ సాల్వ్ చేసేస్తూ చివరికి ఇట్లాంటి పొజిషన్కి ఇస్తాడంటే హ్యాపీ లైఫ్ అనేది వస్తుంది. సో చాలా బాగుంటుంది లైఫ్. మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. భగవంతుని మీద ధ్యానం చేయండి, భగవంతుని మీద నమ్మకం ఉంచండి, భారం వేయండి, భగవంతుడే మీకు అన్ని చేస్తాడు. అంటే ఏదైనా కూడా భగవంతుడు ఉన్నాడు అని నమ్మినారంటే తప్పకుండా మీకు ప్రొటెక్షన్, చాలా ప్రొటెక్షన్ ఉందండి. మీరు నమ్ముతున్నారు భగవంతుని, సో మీకు చాలా మంచి ప్రొటెక్షన్ ఉంది. భగవంతుని ప్రొటెక్షన్ వల్ల మీకు అన్ని కూడా అనుకూలిస్తాయి, హ్యాపీగా జరుగుతుంది. ఆ మహాదేవుడు, ఆ శివయ్య కానీ, లేకపోతే ఆ ఏడుకొండల వాడు కానీ, మీరు ఎవరినైతే నమ్ముతున్నారో ఆయనే మిమ్మల్ని ప్రత్యక్షంగా ఉన్నాడండి. మీ పాలిట ఆయన ఉన్నాడు, మిమ్మల్ని అన్నింట్లోనూ ఆయన గమనిస్తున్నాడు. ఆయన ప్రొటెక్షన్ చాలా ఉంది మీకు, చాలా బాగుంటుంది లైఫ్ అనేది. అన్నిట్లోనూ మిమ్మల్ని ఈజీగా అన్నిట్లోనూ సాల్వ్ చేసుకుంటూ సాల్వ్ చేసుకుంటూ మిమ్మల్ని ఒడ్డుకేసి మంచి టాప్ లెవెల్కి తీసుకొని వస్తాడు. సో ఇక్కడ అన్నిట్లోనూ మంచిగా king of cups, king of swords, six of swords. 6 అంటేనే అది మంచి నెంబర్ అని నేను మీకు చాలాసార్లు చెప్పాను. 6 అంటేనే ఒక వీనస్ నెంబరు. సో అబండెన్స్ అనేది బాగుంటుంది. అలాగే king of swords, king of cups, 10 of cups అన్నీ కూడా నెంబర్ 1 కార్డ్స్ అండి. చాలా మంచి కార్డ్స్, మంచి పాజిటివ్ వైబ్రేషన్ ఉంది. సో తప్పకుండా మీ లైఫ్ అనేది బాగుంటుంది. సో ఇదండి ఇవాళ రీడింగ్. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఈ వీడియోని షేర్ చేయండి. తర్వాత ఈ వీడియోకి మీరు పాజిటివ్ ఎనర్జీస్ని క్లైమ్ చేసుకోవాలి అని అంటే 555 555 అని క్లైమ్ చేసుకోండి. ఓకేనా? మళ్ళీ వచ్చే వీడియోలో మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే. Thank you for watching. Bye.